హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మిత్ర లక్ష్మిని గుడికి తీసుకెళ్దామని అనుకుంటూ ఉండడంతో ఇక మనీష ఎంతగానో కుళ్ళుకుంటూ ఉంటుంది. దేవి అని మనీష ఇద్దరు కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు దేవి అని మనీషాని రెచ్చగొడుతూ, చూసావు కదా మనీష, నీ కళ్ళ ముందే వాళ్ళంతా కలిసి ఎలా కలిసిపోయి మాట్లాడుకుంటున్నారో, ఫ్యామిలీ అంతా కలిసి గుడికి వెళ్ళాలనుకుంటున్నారు, మొక్కులు తీర్చుకోవాలనుకుంటున్నారు, ఇలా అయితే నువ్వు ఇక ఏకాగిగా మిగిలిపోవడమే అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, నా బాధ ఎవరితో చెప్పుకోవాలంటే లక్ష్మిని మిత్ర గుడికి తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాడు, అసలు ఇదంతా నేను భరించలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటే, నేను చెప్పేది కూడా దాని గురించే, వాళ్ళంతా ఒకటైపోయి నిన్ను మిత్ర పూర్తిగా మర్చిపోతాడు, హ్యాపీగా లక్ష్మితో కలిసి సెటిల్ అయిపోతాడు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. దయచేసి అలా మాట్లాడకండి ఆంటీ అని చెప్పి మనీష అంటూ ఉంటే, మరి ఇంకేం చెప్పమంటావు, ప్రతిసారి ఏదో ఒకటి చేస్తానని మాటల్లో చెప్పడం తప్పితే నువ్వు చేసేది ఏమీ ఉండదు అని దేవి అని మనీషాని మరింత రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే జాను లక్కీ కోసం అని చెప్పి పాలు తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు మనీషకి ఒక ఐడియా వస్తుంది. పాలల్లో మత్తుమందు కలిపి లక్ష్మిని గుడికి వెళ్ళనివ్వకుండా చేద్దామని చెప్పి మనీష ప్లాన్ చేస్తుంది. ఒకవేళ ఈ పాలు లక్ష్మి కాకుండా ఇంకెవరైనా తాగితే ఎలా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, తాగే ఛాన్స్ లేదంటీ, ఎందుకంటే ఆల్రెడీ మీ కోడలు జాను లక్కీ కోసమని పాలు తీసుకెళ్ళింది, లక్కీ ఆ పాలు తాగేసి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి లక్ష్మి ఏ పాలు తాగుతుంది అని చెప్పి మనీష అంటూ ఉంటే, నీ బుర్రే బుర్రా అని చెప్పి దేవి అని మనీషాని పొగుడుతుంది. ఇక ఆ తర్వాత మనీష పాలల్లో మత్తుమందు కలుపుతూ ఉంటే అప్పుడు దేవి అని పాలల్లో మత్తు మందుకు బదులుగా విషం కలిపితే బాగుండేది, లక్ష్మి అడ్డు నీకు పూర్తిగా తొలగేది కదా అని చెప్పి దేవి అని సలహా ఇస్తుంది. దేనికంటే నేను జైలుకి వెళ్తే మీరు హ్యాపీగా ఇంట్లో సెటిల్ అయిపోవడానికే అని చెప్పి ముందు చెప్పింది చేయండి చాలు అని చెప్పి మీ కోడలు జాను వస్తుంది, ఒక్కసారి రమ్మని పిలవండి అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. దాంతో దేవి అని ఈ జాను కంటే ఆ లక్ష్మి 100 రెట్లు నయం అని చెప్పి ఈ జాను నేను పిలిస్తే వస్తుందో లేదో అని చెప్పి అంటూ ఉంటే, ఎంతైనా మీ కోడలే కదండి, మీరు పిలిస్తే రాకుండా ఉంటుందా, ఒకసారి పిలిచి చూడండి అని చెప్పి మనీష అంటూ ఉంటే దేవి అని జానుని పిలుస్తుంది. నేను లక్కీ కోసం పాలు కలిపాను, తీసుకువెళ్ళి ఇవ్వు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఆశ్చర్యంగా ఉంది, మీరు లక్కీ కోసం పాలు ప్రిపేర్ చేస్తారా అని చెప్పి జాను అనుమానంగా చూస్తూ ఉంటుంది. లక్కీ నాకు మనవరాలు కాదా, నేను దానికి పాలు కలపకూడదా, తీసుకువెళ్ళివ్వు, అసలే పాపం దానికి జ్వరం ఈ మధ్య తగ్గింది, నీరసంగా ఉండుంటుంది అని చెప్పి దేవి అని అనడంతో జాను లక్కీ కోసం అని చెప్పి పాలు తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. ఇక అప్పటికే లక్కీ నేను ఆల్రెడీ పాలు తాగేశాను పిన్ని, అమ్మ తీసుకొచ్చి ఇచ్చిందని చెప్తూ ఉంటే అప్పుడు జాను పోనీ నువ్వు ఈ పాలు తాగక్క అని చెప్పి జాను లక్ష్మికి చెబుతూ ఉంటుంది. నేను తాగనులే, నువ్వు తాగేసే అని చెప్పి లక్ష్మి జానుకి చెబుతూ ఉంటుంది. టీ కాఫీ అయితే నేను తాగగలను కానీ పాలు అంత ఈజీగా నాకు ఎక్కవక్క, నేను తాగలేను అని చెప్పి నువ్వే ఈ పాలు తాగేసే అని జాను అంటూ ఉంటే అప్పుడు లక్కీ కూడా అవునమ్మా అసలే నువ్వు నాకు బ్లడ్ ఇచ్చి నీరసంగా ఉన్నావు కదా, నువ్వే ఈ పాలు తాగు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి మత్తుమందు కలిపిన పాలన్నీ కూడా తాగేస్తుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన దేవి అని చాటుగా ఉండి ఇదంతా గమనిస్తూ వెంటనే వెళ్ళి మనీషాతో, మనీషా నీ ప్లాన్ సక్సెస్ అయింది, దొంగ పిల్లిలాగా లక్ష్మి పాలన్నీ కూడా తాగేసింది, రేపు ఉదయం వరకు లేవదు అని చెప్పి అంటూ ఉంటే ఇక మనీషా ఎంతగానో ఆనందపడిపోతూ ఇప్పుడు మనం మిత్రతో రేపు ఉదయాన్నే లక్ష్మికి మాటలు తప్ప చేతలు చేతగావని చెప్పి లక్ష్మిని మిత్ర ముందు బ్యాట్ చేయాలి, మిత్రతో కలిసి రేపు మొక్కులు చెల్లించబోయేది నేనే ఆంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక దాంతో దేవయాని కూడా ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే గుడికి వెళ్ళడం కోసం అని చెప్పి జాను అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ ఉంటుంది. ఇక వివేక్ మెల్లిగా జాను దగ్గరికి వచ్చి వెనక నుండి జానుని హక్ చేసుకుంటాడు. ఏంటండి ఇది అని చెప్పి జాను అంటూ ఉంటే మనం భార్యాభర్తలమే కదా అని చెప్పి వివేక్ అంటాడు. ఇక అప్పుడు జాను సమయం సందర్భం ఉండక్కర్లేదా అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు ఏమైందని చెప్పి వివేక్ అంటాడు. గుడికి వెళ్తూ ఉంటే ఏంటిది అని చెప్పి జాను గుడికి పవిత్రంగా వెళ్ళాలని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వివేక్ అప్పుడేమో అలా, పెళ్ళైన తర్వాత ఏమో ఇలా, ఎలా నీతో వేగేదని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక అలా జాను చేయి పట్టుకొని వివేక్ రొమాన్స్ చేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి దేవి అని వచ్చి చీచి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో వివేక్ ఒక్కసారిగా జాను చేయి వదిలేసి నేనేం చేయడం లేదు మామ్, జస్ట్ తను చేయి పట్టుకున్నాను అంతే అని చెప్పి అంటూ ఉంటాడు. ఎప్పుడు చూసినా దాని కొంగు పట్టుకుని తిరుగుతావేంట్రా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే నేను కొంగు పట్టుకోలేదు మామ్, చేయి పట్టుకున్నానని చెప్పి వివేక్ అంటాడు. గుడికి వెళ్ళడానికి టైం అవుతుంది, మిత్ర రెడీ అయ్యాడో లేదో చూసిరా అని చెప్పి దేవి అని వివేక్ని అక్కడి నుండి పంపించేస్తుంది. నీకు అసలు సిగ్గులేదా, డోర్ వేసుకోవాలన్నా కామన్ సెన్స్ లేదా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడు జాను పరాయి వాళ్ళ గదికి వచ్చేటప్పుడు డోర్ కొట్టి రావాలన్నా కామన్ సెన్స్ మీకు లేదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇది నా కొడుకు గది, నేను ఎప్పుడంటే అప్పుడు వస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జాను అది మీ అబ్బాయికి పెళ్లి కాకముందు, ఇప్పుడు ఇది మా గది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో నీకన్నా లక్ష్మి చాలా నయం అని చెప్పి లక్ష్మిని పొగుడుతూ ఉంటే మీకంటే అరవింద అత్తయ్య గారు కూడా చాలా బెటర్ అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అంటే ఏంటి నీ ఉద్దేశం, అరవింద అక్క మంచిది, నేను రాక్షసినానా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే మీలో నాకు నచ్చేది ఇదే అత్తయ్య గారు, ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒప్పుకుంటారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అసలు ఇప్పుడు నువ్వు ఇంతకీ నన్ను పొగిడావా తిట్టావా అని చెప్పి దేవి అని అమాయకంగా అడుగుతూ ఉంటుంది. చూడు, ఈ ఇల్లు నాది, ఈ ఇంటి తాళాలు నా దగ్గరే ఉన్నాయని చెప్పి దేవి అని అంటూ ఉంటే, నేను తలుచుకుంటే సాయంత్రం వరకు ఆ తాళాల గుత్తి నా చేతిలోకి రాగలదని చెప్పి జాను సవాల్ విసురుతుంది. మరోపక్క మిత్ర గుడికని చెప్పి రెడీ అయ్యి హాల్లోకి వస్తాడు. ఇక అప్పుడు జాను కూడా కిందకి వచ్చిన తర్వాత లక్ష్మి ఎక్కడ ఇంకా రాలేదేంటి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, లక్కీ జున్ను ఇద్దరు కూడా లక్ష్మి దగ్గరకు వచ్చి అమ్మ లేమ్మా అని చెప్పి లక్ష్మిని లేపుతూ ఉంటారు. నాకు బాగా నిద్ర వస్తుంది, ప్లీజ్ కాసేపు నిద్రపోనివ్వండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్కీ జున్ను ఇద్దరు కూడా కిందకి వస్తారు. ఏమైంది మీరిద్దరు ఇంకా రెడీ కాలేదేంటి అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటే, అమ్మ ఇంకా లేవలేదు నాన్న, అందుకే రెడీ అవ్వలేదు అని చెప్పి లక్కీ జున్ను ఇద్దరు కూడా అంటూ ఉంటారు. లక్ష్మికి మాటలు చెప్పడం తప్ప చేతలు చేత కావు అని చెప్పి మనీషా పద లక్కీ నిన్ను నేను రెడీ చేస్తాను అంటూ గదిలోకి తీసుకెళ్ళి లక్కీని రెడీ చేసి కిందకి తీసుకొని వస్తుంది. ఇక జాను లక్ష్మికి ఏమైందో చూడడం కోసం అని చెప్పి లక్ష్మి రూమ్లోకి వెళ్తూ ఉంటే, మీ అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూడా ఈరోజు ఇంట్లోనే పడుండండి, ఈరోజు మిత్రతో పూజ చేయబోయేది మనీషానే అని చెప్పి దేవి అని మనసులో అనుకుంటుంది. జాను లక్ష్మి దగ్గరికి వచ్చి అక్క అక్క అని చెప్పి పిలుస్తూ ఉంటే, ప్లీజ్ జాను నన్ను కాసేపు పడుకునివ్వని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు వివేక్ జాను దగ్గరికి వచ్చి, జాను 2 రోజులుగా లక్కీని చూసుకొని వదిన బాగా అలసిపోయింది, పాపం నిద్ర లేదేమో పడుకునివ్వలే, వదిన ఒంట్లో బాగోలేదని అన్నయ్యకి ఏదో ఒకటి సర్ది చెబుదాం, కావాలంటే మనం గుడికి వెళ్దామని చెప్పి అంటూ ఉంటే, మొక్కుకుంది అక్కే కదండి, మొక్కు తీర్చాల్సింది కూడా అక్కే, ఇప్పుడు అక్క రాకపోతే మిత్ర బావగారికి ఆ మనీష చిన్నత్తయ్య గారు ఇద్దరు కూడా ఏదో ఒకటి చెబుతూ ఉంటారు, అక్క గురించి బ్యాడ్గా చెబుతారు, అప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఇంకా దూరం ఎక్కువ అవుతుందని చెప్పి జాను అంటూ ఉంటుంది. కానీ వదిన లేవడం లేదు కదా, మనం ఇప్పుడు ఏం చేయగలం, ఒక పని చేయి, నువ్వు ఇక్కడే వదిన దగ్గర ఉండు, నేను అన్నయ్యతో కలిసి గుడికి వెళ్తాను అని చెప్పి వివేక్ అంటాడు. సరే అండి, ఒక మాట బావగారితోని చెప్దాం పదండి అని చెప్పి జాను మిత్ర దగ్గరికి వచ్చి, బావగారు అక్కకి ఒంట్లో బాగోలేనట్టుంది, 2 రోజులుగా లక్కీని చూసుకొని అలసిపోయింది కదా అని చెప్పి అంటూ ఉంటే, మనీష మిత్రతో లక్ష్మి ఇదంతా కావాలని చేస్తుంది మిత్ర అని చెప్పి లక్ష్మి గురించి బ్యాడ్గా చెబుతూ ఉంటుంది. దాంతో మిత్ర కోపంగా ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.